ఇల్లు వాకిలి లేని అభాగ్యులు వారు. ఎండకి ఎండుతూ వానకు తడుస్తూ దీనంగా బతికిడుస్తున్న దైన్యం వారిది. శీతాకాలంలో చలికి వణుకుతూ రోడ్లపై నిద్రిస్తున్న దుస్థితి. అలాంటి అభాగ్యులకు సాయం చేయాలని స్వతంత్ర టీవీ ముందుకు వచ్చింది. వారి కోసం తమ ఛానల్ ద్వారా దాతల నుంచి దుప్పట్లను సేకరించింది. ఆ దుప్పట్లను వారికి అందజేసింది. ఉమ్మడి గుంటూరు జిల్లా గురజాల నియోజకవర్గంలో స్వతంత్ర టీవీ సిబ్బంది అభాగ్యులకు తమ వంతు సహాయం అందించారు. ఉండడానికి ఇల్లు లేక రోడ్లపై నిద్రిస్తూ చలికి వణుకుతున్న దీనులు, వృద్ధులు, వికలాంగులు, యాచకులకు పండ్లు, దుప్పట్లను పంపిణీ చేసింది. స్వతంత్ర ఛానల్ చేపట్టిన ఈ కార్యక్రమంపై పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఎందరో అభాగ్యులు అల్లాడిపోతూ ఉన్నారు. మనం ఇళ్లలో తలుపులు వేసుకొని దుప్పట్లు కప్పుకుంటేనే చలి భరించడం చాలా కష్టంగా ఉంది. ఈ నేపథ్యంలో మా స్వతంత్ర టీవీ యాజమాన్యం చలిలో బిక్కుమంటూ యాచకులుగా ఉన్న ఎంతో మంది రోడ్డు మీద ఉన్న అభాగ్యులు చలికి వణుకుతుంటే వారి కోసం ప్రత్యేకంగా ఒక స్పెషల్ డ్రైవ్ ను ఏర్పాటు చేసి వారికి చలిలో కాస్తంత వెచ్చదాన్ని ఇచ్చేందుకు చేయూతనివ్వాలని కోరారు. ఈ నేపథ్యంలో పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గంలో మా స్వతంత్ర టీవీ యాజమాన్యం తరపున మా స్వతంత్ర టీవీ టీం అందరం కలిసి ఇక్కడ రోడ్డు మీద ఉన్న యాచకులకు, రోడ్డు మీద ఉన్న ఎంతో మంది అభాగ్యులకు వెచ్చదానాన్ని ఇచ్చేందుకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేపట్టాము. ఇటువంటి సేవా కార్యక్రమంలో మాకు అవకాశం ఇచ్చినందుకు, ఆ సంస్థలో స్వతంత్ర టీవీ సంస్థలో మేము పనిచేస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి గొప్ప అవకాశాన్ని మేము ఇటువంటి సేవా కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మా ఎండి గారు కృష్ణప్రసాద్ గారికి, మా జిల్లా స్టాఫర్ గారికి అందరికీ ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతూ సెలవు తీసుకున్నాం.
స్వతంత్ర టీవీ వాళ్ళు చలికాలాన్ని దృష్టిలో పెట్టుకొని మరి అనేక మంది అనాథలు, వృద్ధులు, యాచకులు రోడ్ల వెంబటి పడుకుంటా ఉంటారు. వారికి దుప్పట్లు కానీ ఏ వస్త్రాలు కానీ ఉండగా చలికి అల్లాడుతూ ఉంటే మరి ఒక పెద్ద మనసుతో ఈరోజు పల్నాడు ప్రాంతంలో ప్రత్యేకంగా గురజాల నియోజకవర్గంలో స్వతంత్ర టీవీ వాళ్ళు దుప్పట్లు పంచడం అనేది సామాజిక కార్యక్రమాల్లో మరి అంత పెద్ద సంస్థ భాగస్వామ్యం అనేది చాలా గర్వించదగ్గ విషయం, ఆనందకరమైన విషయం. మిగతా సంస్థలన్నీ కూడా టీవీ ఛానల్ సంబంధించిన వాళ్ళు కూడా ఈ విధంగానే సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటా ఉంటే కొంతమంది అనాథల పేదలకు ఉపయోగం జరిగిందని చెప్పి అని ప్రజలందరి తరఫున కోరుకుంటూ భవిష్యత్తులో స్వతంత్ర టీవీ వాళ్ళు ఇటువంటి సామాజిక కార్యక్రమాల్లో విరివిగా పాల్గొని వారి సామాజిక బాధ్యతను మరింత నిర్వహించాలని చెప్పి అని పల్నాడు ప్రజానీకం తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు అందరం మనం చూస్తూనే ఉన్నాం, ఈ చలికాలం మన ఇళ్లలో ఉంటేనే ఎంతో చలికి ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఇట్లాంటి పరిస్థితుల్లో స్వతంత్ర టీవీ వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఆ చలికి ఇబ్బంది పడుతున్న అభాగ్యులకు, పేదలకు, రోడ్ల మీద ఉండే వాళ్ళకి ఈ దుప్పట్లు దానం చేసే కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేసి వాళ్ళకి ఎంతగానో హెల్ప్ చేసి ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు స్వతంత్ర టీవీ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలానే స్వతంత్ర టీవీ వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మిగతా అన్ని ఛానళ్ళు కానీ ప్రజలు కానీ ఎవరైనా చేయగలిగిన వాళ్ళు దీన్ని ఇలాంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు వి నాగేశ్వరరావు, దాచేపల్లి నుంచి. ఈ చలికాలంలో అభాగ్యులు, అనాథలు, ఎవరు లేనటువంటి వారు, వృద్ధులు ఇక్కడ ఆసరా లేకుండా ఈ రోడ్ల మీద, రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో చలికాలంలో నిద్రిస్తూ చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి మనందరం గమనిస్తా ఉన్నాము. ఈ పరిస్థితుల్లో స్వతంత్ర టీవీ వాళ్ళు స్వచ్ఛందంగా ఓ మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. వారికి ఈ నియోజకవర్గ పరిధిలో, గురజాల నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అందరికీ కూడా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి ఈ దుప్పట్లు అందజేసేటువంటి కార్యక్రమం చేశారు. కాబట్టి చాలా మంచి కార్యక్రమం. వారిని అభినందిస్తూ మిగతా వాళ్ళు కూడా ఇలాంటి వారి కార్యక్రమాల్ని స్ఫూర్తిగా తీసుకొని మిగతా వాళ్ళు కూడా ఇలాంటివి చేయాలని చెప్పేసి.